కర్నూలు నగర సమీపంలో జరిగిన బస్సు ప్రమాదంలో మృతి చెందిన మృతదేహాలను DNA పరీక్ష ద్వారా మాత్రమే గుర్తించడం సాధ్యమవుతుందని కర్నూలు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ప్రొఫెసర్ బ్రహ్మోజీ తెలిపారు. సాధారణ ఘటనలో మృతి చెందిన మృతదేహాలతో పోలిస్తే ప్రస్తుతం బస్సు దహనమైన ఘటనలో మృతి చెందిన మృతదేహాలు పూర్తిగా కాలిపోయాయన్నారు. ఇందుకు సంబంధించి మరిన్ని వివరాలను ఘటనా స్థలంలో డాక్టర్ బ్రహ్మోజీతో మా Rayalaseema special correspondent Srinivas face to face.
Kurnool నగర శివార్లలోని చిన్నటేకూరు వద్ద హైదరాబాద్ టు బెంగళూరు బస్సులో ఈ బస్సు ప్రమాదంలో 19 మంది మృతి చెందారు. ఈ మృతదేహాలకు సంబంధించి కొద్దిసేపు క్రితమే ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి forensic department head doctor Brahmaji గారు ఉన్నారు. అసలు ఈ చనిపోయిన మృతదేహాలు ఎలా ఉన్నాయి, ఎలా ఐడెంటిఫై చేశారన్న విషయాన్ని సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మొత్తం ఎంతమంది చనిపోయారు, ఎన్ని బాడీలు ఐడెంటిఫై చేశారు సార్?
ఈరోజు 19 మంది డెడ్ బాడీస్ని బస్సులో నుంచి బయటికి తీసినాము. దీంట్లో కొన్ని పొజిషన్స్, బస్సు పొజిషన్స్ని బట్టి వాళ్ళ యొక్క ఆర్నమెంట్లను బట్టి కొన్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది ఈజీగానే. సో వాళ్ళు బస్సులో ఉండే నేమ్స్, అక్కడ ఉండే సీటింగ్ పొజిషన్, ఆర్నమెంట్లను బట్టి కొంతమందిని ఈజీ కనుక్కోవచ్చు. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. జస్విత అనే అమ్మాయి, ఆ అమ్మాయి 7 ఏళ్ళు. అట్లా ఆల్మోస్ట్ అన్ని కొన్ని ట్రేస్ అవుతాయి, కొన్ని రూల్ అవుట్ అవుతాయి. సో మిగతా బాడీలని మనము DNA ఫింగర్ ప్రింటింగ్ ద్వారా మ్యాచింగ్కి రక్త బంధువుల నమూనాలు సేకరించి DNA పంపించేస్తాం. అక్కడ వాళ్ళు ఫలానా వాళ్ళు పక్క ఫలానా సైంటిఫిక్గా ప్రూవ్ అవుతుంది. సో ఇదని ఫలానా వ్యక్తి, సో DNA మ్యాచింగ్ ద్వారా ఫిక్స్ అవుతుంది అది. సో ఈరోజు మేము అంతా పెద్ద హాస్పిటల్ నుంచి డిపార్ట్మెంట్ అందరము, ఇద్దరు ప్రొఫెసర్స్, అసిస్టెంట్, 5 మంది అసిస్టెంట్స్, పీజీస్ అందరము ఇక్కడికి వచ్చేసినాము.
గాయపడిన పేషెంట్లను ఎంతోమందిని చూసింటారు. అయితే ఈ బస్సు ప్రమాదంలో పేషెంట్ల అంటే చనిపోయిన వాళ్ళ బాడీ పరిస్థితి ఏ స్థాయిలో ఉంది సార్?
బాడీ పరిస్థితి ఖాళీ బొగ్గు అయిపోయింది. ఈ దీంట్లో ఇటువంటి షార్ట్ సర్క్యూట్స్లో ఏసీ బస్సు కాబట్టి దీంట్లో టెంపరేచర్ ఒక్కసారి వెరీ హై అయిపోతుంది. 2000 డిగ్రీ, 3000 డిగ్రీ హై అయిపోయినప్పుడు ఆ టెంపరేచర్కి వితిన్ 5 మినిట్స్కి బాడీలు బొగ్గు అయిపోతాయి. సో పరిస్థితులు బాడీలు గుర్తుపట్టలేని స్టేజ్లో ఉన్నాయి ఏవైనా కానీ. మనము ఐడెంటిఫై చేయాలంటే కొన్ని వాళ్ళ వాళ్ళ ఇప్పుడు లేడీస్ మీద దండలు అవన్నీ ఉంటాయి కదా, చైన్లు, వాళ్ళని బట్టి అటువంటి మాత్రమే ఆర్నమెంట్స్ మాత్రం మిగిలి ఉన్నాయి. కొంతమందికి వేసుకున్న వాళ్ళకు ఉన్నాయి. దాంట్లో కూడా 5 మంది లేడీస్ ఉన్నారు ఇక్కడ. మేల్ ఫిమేల్, మేలు మగవాళ్ళు 12 మంది ఉన్నారు, చిన్నపిల్లలు ఇద్దరు, మొత్తం 19 మంది. ఐడెంటిఫై వాళ్ళ వాళ్ళ యొక్క ఆర్నమెంట్స్ని బట్టి కనుక్కోవచ్చు. బట్టలు గిట్టలు అన్నీ కాలిపోయి బొగ్గు అయిపోయింది, శరీరం కూడా బొగ్గు అయిపోయింది. దీనిని పక్క ఖచ్చితంగా ఐడెంటిఫై చేయాలంటే DNA ఫింగర్ ప్రింటింగ్ ద్వారా మనము అక్కడ ఎఫ్ఎస్ఎల్కి పంపించి దాని ద్వారా మ్యాచ్ చేసి ఇక్కడ ఐడెంటిఫై చేసి ఎవరెవరు బంధువులకు వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది.
సో 19 మెంబర్స్ చనిపోయిన వాళ్ళలో బాడీ యొక్క పరిస్థితి మీరు గతంలో అంటే గతంలో జరిగిన ఘటనలు కానీ, గతంలో చనిపోయిన వాళ్ళని కానీ వాళ్ళతో పోలిస్తే ప్రస్తుత పరిస్థితి అయితే వివరించారు. కానీ ఆ బాడీస్ని పిఎం చేసే అవకాశం ఉందా సార్?
ఏం చేసేది ఏం లేదు, వెరీ క్లియర్గా ఇది యాక్సిడెంటల్ డెత్ అని అందరికి తెలుసు. దీంట్లో కాలిపోయినాయి అందరి కాజ్ ఆఫ్ డెత్ కాలిపోయిన డెడ్ బాడీలే, ఏది బర్న్స్ వల్ల జరిగినది. ఆ బర్న్స్ అనేది ఎలక్ట్రిక్ షాక్ వల్ల కానీ బస్ అట్టపోవడం వల్ల కానీ జరిగింది. అందరూ యూనిఫామ్ డెత్స్ అయ్యాయి. సో దీనిలో పిఎంగా అంటే ఇంపార్టెంట్ ఐడెంటిఫికేషన్, ఇండివిజువల్ ఎవరెవరు పేర్లు కనుక్కోవడమే ఇంపార్టెంట్ అవుతుంది.
అంటే సార్, వీళ్ళకు DNA పరీక్ష చేయడానికి ఎన్ని రోజులు సమయం పట్టే అవకాశం ఉంది సార్?
2 డేస్ లోపల, 2-3 డేస్ లోపల DNA ఫింగర్ ప్రింటింగ్ అయిపోతుంది.
అంటే సార్, మొత్తం మన కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో 19 బాడీలని DNA టెస్ట్ చేసేయడానికి కావాల్సిన స్టాఫ్ ఉన్నారా?
అంతా ఉన్నారు, చేసినాము. అన్ని మ్యాచెస్ ఇవన్నీ శాంపుల్స్ కలెక్ట్ చేసినాము, ప్రిజర్వ్ చేసినాము, చేయిస్తాము. ఈ 19 బాడీలను కూడా మా కస్టడీలోనే మార్చిలోనే పెట్టుకుంటాము. సో వాళ్ళకి ఐడెంటిఫై చేసి వాళ్ళని పిలిచి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఇది మా బాధ్యతగా మేము అనుకుంటాం. ఈ
మరో డాక్టర్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, అంటే బాడీ కండిషన్ పరిస్థితి ఎలా ఉంది సార్?
100% చార్డ్ అండి బాడీ మొత్తము. మనకేమి ఎక్కడ కానీ కొంచెం స్పేర్డ్ అయ్యింది అట్లా కూడా ఏం లేదు. ఎవరైతే మర్చుకొని పడుకున్నారో, ఎవరైతే వెల్లకిలో పడుకున్నారో, ఏ పొజిషన్లో పడుకున్నారో అదే పొజిషన్లో మనకు కాలిపోయినారండి. ఏ పొజిషన్లో అయితే పడుకున్నారో అదే పొజిషన్లో కాలిపోయినారు. వాళ్ళకి రియాక్షన్ టైం కూడా ఎక్కువ లేదు. సడన్ అవుట్ బస్ట్ అయినట్టుంది ఫైర్. సో చాలా దుర్భరమైన కండిషన్ అండి.
ఇది ఇక్కడ బస్సు ప్రమాదంలో చనిపోయిన 19 మంది పరిస్థితిని పరిశీలిస్తే మాత్రం కేవలం వాళ్ళని పోస్ట్ మార్టం చేసేందుకు వీలు కావడం కాని పరిస్థితి నేపథ్యంలో కేవలం DNA ద్వారానే మాత్రమే బాడీస్ని ఐడెంటిఫై చేయాలని, అయితే ఇందుకు 19 మందిని పరీక్ష చేయాలంటే, DNA పరీక్ష చేయాలంటే మరో 2 రోజుల సమయం పట్టే అవకాశాలు ఉన్నాయని forensic department professor doctor Brahmaji చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మోహన్తో శ్రీనివాస్, చిన్నటేకూరు, నంద్యాల జిల్లా, YKTV.